4 రీబల్ స్ట్రెంగ్త్ స్పోర్ట్స్ వాళ్ళకి, మల్టీవిటమిన్ చర్మ సౌందర్యంకి అండ్ కళ్ళ కింద వలయాలు రాకుండా ఉండడానికి 7 రకాల ఫ్రూట్స్, 7 రకాల natural vitamins and minerals. Okay, దీనివల్ల లేడీస్ ప్రాబ్లమ్స్ ఏమున్నా క్లియర్ అవుతాయి. మల్టీ విటమిన్ చర్మ సౌందర్యానికి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సెల్యులాస్ సీట్లో ఉన్న ఫ్యాట్, తొడల మధ్యలో ఉన్న ఫ్యాట్ రిలీజ్ అవటానికి మొక్కజొన్న తీగతో తయారు చేసిన food super. Okay, formula 1 mother food, తల్లి పాలు ఎంత శ్రేష్టమో సో ఈ మన న్యూట్రిషన్ కూడా అంత మంచి పోషకాలు అనేవి ఉండడం అనేది జరిగింది. 114 పోషకాలు. ఓకే, షేక్ మేట్, పాలు డూప్లికేట్ వస్తున్నాయి కాబట్టి చక్కగా షేక్లో ఇది కూడా వేసుకోవాలి, పాలకు బదులు shake mate. Okay, simply probiotic my favourite product అండి. 100 మిలియన్ల గుడ్ బ్యాక్టీరియా అనేది ఇందులో ఉండడం అనేది జరుగుతుంది. చక్కగా ఒక్క స్టిప్ వేసుకున్నాం అనుకోండి, గుడ్ బ్యాక్టీరియా కోసం ఎక్కడికి మనం పరిగెట్టే అవసరం లేదు. Simply probiotic. Okay, omega 3 herbal life line salmon చాప్తో తయారు చేసిన ఫుడ్ గుండెకి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందన్నమాట. ఓకే, చాలా ఇంకా మొత్తం శరీరంలో ఉన్న ప్రతి ఒక్క భాగానికి ఇది చాలా అవసరం అండి, ఒమేగా 3. ఓకే, స్కిన్ బూస్టర్, ఇంకా చర్మ సౌందర్యానికి మనం బయటికి పూతలైతే బాగా పూస్తున్నాం, మరి లోపల మీ చర్మం ఎప్పుడైనా టెస్ట్ చేయించుకున్నారా? నేనైతే చేయించుకుంటాను అప్పుడప్పుడు. ఓకే, సో లోపల మనకి ఆ పిగ్మెంటేషన్ ఎలా తయారవుతుంది, లోపల ఎందుకు మచ్చలు వస్తున్నాయి, అసలు లోపల భాగాలు ఎందుకు ఖరాబ్ అవుతున్నాయని కారణం ఏంటంటే కొలాజన్ తక్కువ అవడం వల్ల. ఓకే, ఎందుకంటే ఓవర్ వెయిట్ ఎక్కువ ఉన్నా సరే మన స్కిన్ డామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అక్కడక్కడ ప్లేసెస్లో మచ్చలా రావటం అనేది జరుగుతుంది. చంకల్లోని, తొడల మధ్యలోని చాలా ప్లేసెస్లో చాలా మచ్చలతో బాధపడతారు. అలాంటి వాటికి కొలాజన్ అందకపోవడం వల్ల, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల అండ్ మనం వాటర్ ప్రాపర్గా తాగకపోవడం వల్ల, ఎక్కువగా చికెను, మటను, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం ద్వారా కూడా అలా వస్తుంది. మన శరీరం వాసన అనేది రావడం అనేది కూడా జరుగుతుంది. కొలాజన్ రోజు రోజుకి తగ్గిపోతుంది. ఎందుకంటే మన ఏజ్ అయ్యే కొలది కొలాజన్ పరిస్థితి డల్ అయిపోతుంది. అలా డల్ అవ్వకుండా ఉండటానికి, డల్ కాకుండా మంచి యాక్టివ్గా ఉండటానికి హెచ్ఎన్ స్కిన్ బూస్టర్ అండి. ఇది చక్కగా వాటర్లో కలుపుకొని తాగామనుకోండి, మంచిగా కొలాజన్ అనేది మన బాడీకి అందిస్తుంది. అప్పుడు మీ ఇష్టం, మీ బయటికి ఫేస్కి ఏ పూతలు వేసుకున్నా చక్కగా బాగుంటుంది. లోపల లేని పూతలు బయటికి ఎంత పావినా మన స్కిన్ డామేజ్ అయిపోతుంది. ఓకే, ఇది యూజ్ చేసిన తర్వాత అప్పుడు ఫేస్కి మనం వేసుకోవాలి. ఓకే ఓకే, అర్థమైందా ఫ్రెండ్స్?
ఆదాయం, ఆరోగ్యం, మంచి లైఫ్ స్టైల్ ఈ మూడు కావాలన్న వాళ్ళు మాత్రమే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరు వచ్చేసి డీటెయిల్స్ కావాలి చెప్పండి అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే న్యూట్రిషన్ ఫుడ్ వాడాలనుకుంటున్నారో, నేను చెప్పింది చేయాలనుకుంటున్నారో, జూమ్ క్లాస్కి ఎవరైతే రావాలనుకుంటున్నారో, ఆరోగ్యంగా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu.